Burgampadu మండలం మొరంపల్లి బంజారా గ్రామ పంచాయతీ కార్యాలయంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో వారాంతపు సంత ప్రతి గురు శుక్రవారం నిర్వహించు హక్కును బహిరంగ వేలంపాట ద్వారా నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఉదయం పదకొండు గంటలకు గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఉన్నత అధికారుల సమక్షంలో నిర్వహించారు. ఈ పాట కాలపరిమితి ఆరవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటవ తేదీ ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఉండును. సంత ప్రతి గురు శుక్రవారాల యందు నిర్వహించబడును. గ్రామ పంచాయతీ నిర్ధారించిన రేట్ల ప్రకారం మాత్రమే వస్తువులు చేయవలెను. సంతపై పూర్తి హక్కులు గ్రామ పంచాయతీ మొరంపల్లి బంజారాకు చెంది ఉంటాయి. ప్రకృతి వైఫల్యాలు మరియు బంధువులకు గ్రామ పంచాయతీ ఎటువంటి బాధ్యత వహించదు. ఆవులు గేదెలకు రెండు వందల ఎనభై రూపాయలు, మేకలు గొర్రెలకు నూట ఎనభై రూపాయలు, హోటల్ వంద రూపాయలు, కిరాణం కూరగాయలకి ఎనభై రూపాయల రుసుము, ఇతరములు యాభై రూపాయల రుసుము చెల్లించబడును. ఈ వారపు సంత వేలంపాట ఇరవై ఆరు లక్షల నలభై ఐదు వేలకు తేజాకు కోటేశ్వరరావు గారు పాడారు. ఈ పాటలో పాల్గొన్నటువంటి గ్రామ పెద్దలకి, పోలీస్ శాఖ వారికి, మీడియా మిత్రులకు మరియు గ్రామ పంచాయతీ సెక్రటరీ బెండాది భవానీ గారు, డివిజన్ పంచాయతీ అధికారి సుధీర్ కుమార్ గారికి గ్రామ పంచాయతీ తరపున ధన్యవాదాలు తెలిపారు.
బూర్గంపాడు మండలం మొరంపల్లి బంజర గ్రామ పంచాయతీ నందు ఈ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించి వారపు సంత అనేది మేము ఈరోజు వేలంపాట నిర్వహిస్తున్నాము. ఈ ఈ సంత యొక్క ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటంటే ప్రతి గురువారం మరియు శుక్రవారం మాత్రం వీళ్ళు అనేది సంత నిర్వహించుకోవాలి. అదేవిధంగా ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో పార్టిసిపెంట్స్ కంపల్సరీగా ఫస్ట్ వన్ ల్యాక్ అనేది డిపాజిట్ చేయాలండి. అదేవిధంగా అతను ఎస్టీ కులానికి చెందిన వాళ్ళే ఉండాలి, ఎందుకంటే వాళ్ళే అర్హులు. అదేవిధంగా ఈ కా ఈ పాట యొక్క కాల పరిమితి వచ్చేసి ఇప్పుడు ఇప్పటి నుంచి మళ్ళీ thirty first March two thousand twenty five వరకు వ్యాలిడ్ అండి. అదేవిధంగా వీళ్ళు పే చేయాల్సింది నెక్స్ట్ ఆగస్ట్ నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు వీళ్ళు మొత్తం టోటల్గా వాళ్ళు ఎంత అయితే పాడుకున్నారో ఆ అమౌంట్ అనేది మొత్తం క్లియర్ చేయాలి. అదేవిధంగా వాళ్ళ పేరు మీద మాకు వెంటనే రిజిస్ట్రేషన్ అనేది చేయించేసి ఉంచాలండి. సో ఇవన్నీ టర్మ్స్ అండ్ కండిషన్స్ అండి ఈ సంతకు.
బజార్ వసూలు చేయుటకు హక్కు కల్పిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కావున తేజావత్ కోటేశ్వరరావు గారు ఏదైతే నిబంధనల ప్రకారం ఇప్పుడు పాట అయిపోయిన తర్వాత యాభై శాతం మనకి కట్టవలసిన పాటలో సగం మొత్తం చెల్లించవలసి ఉంటుంది. అది చెల్లించని ఎడల రెండవ పాటదారునికి హక్కులు కల్పించబడతాయి. కావున దయచేసి కోటేశ్వరరావు గారిని వెంటనే ఏదైతే అమౌంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉందో దాన్ని గ్రామ పంచాయతీకి కట్టి సరి అయిన రసీదు పొందవలసిందిగా అధికారులు నిర్ణయించడం జరిగింది. ఈ పాటలో పాల్గొన్నటువంటి గ్రామ పంచాయతీ ప్రజానికానికి, మీడియా మిత్రులకి, గ్రామ పెద్దలకి మరియు పోలీస్ శాఖ వారికి, ఇతర అధికార అనధికారులందరికీ మరియు ఈ పాటకి మేము ఆహ్వానం పంపగానే విచ్చేసినటువంటి మా డివిజనల్ పంచాయతీ అధికారి సుధీర్ కుమార్ గారికి మా గ్రామ పంచాయతీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ బహిరంగ వేలంపాట ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగించడం జరుగుతున్నది.
మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe and watch M four news channel.